Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ ట్వంటీ అండి. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఏం లేదండి, ఈ మాసం అంతా పూజలు వ్రతాలతోటి చాలా బిజీ బిజీగా ఉండి ఉంటారు కదా. అయితే పూజలు చేసేటప్పుడు మ్యాక్సిమము అందరి ఇంట్లో సిల్వర్ ఐటమ్స్ ఉపయోగిస్తూ ఉంటారు కదా, వాటిని మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే క్లీన్ చేయొచ్చు. అదేంటో చూసేద్దాము. ఫస్ట్ టిప్ వచ్చేసి, వెండి వస్తువులు ఉంటాయి కదండి, మనం వాడిన తర్వాత వాటి మీద పసుపు, కుంకుమ, గంధం మరకలు పడి అవి మనం ఎంత వాష్ చేసినా పోవండి. వాటిని మనం సబ్బుతో అయితే అస్సలు క్లీన్ చేయకూడదు. అంటే సబ్బు కానీ ఏదైనా సరే లిక్విడ్ తోటి అయితే క్లీన్ చేయకూడదు. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ ఉప్పు, సాల్ట్ ఏదైనా సరే వైట్ సాల్ట్ ఉంటుంది కదండి, ఈ ఉప్పును తీసుకొని మంచిగా మనము ఈ ఆయిల్ తోటి మొత్తం మరకలు మరకలైన ఈ వెండి వస్తువులను బాగా రుద్దాలి. అలా అయితే పైన ఉన్న మరకలన్నీ పోతాయండి. అంటే ఆయిల్ తోటి పట్టి పసుపు కుంకుమల మరకలతోటి మొత్తం వెండి వస్తువులు అనేటివి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, వాటిని ఎంత శుభ్రం చేసినా పోదు. డిటర్జెంట్ తోటి చేస్తే ఏమవుతుందంటే క్లీన్ చేస్తే మొత్తం నల్లగా అయిపోతాయి, మళ్ళీ వెంటనే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది, షైనింగ్ ఉండదు. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఫస్ట్ అయితే ఇలా సాల్ట్ తోటి మంచిగా రుద్దండి. మొత్తం ఆ కలర్ అనేది మొత్తం పసుపు కుంకుమల మరకలు మొత్తం పోతాయి, ఆయిల్తో ఉన్న జిడ్డు కూడా మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు మంచిగా క్లీన్ చేసేయండి. మంచిగా నీట్గా అయిపోతుంది. అంటే పైన ఉన్న మరకలన్నీ రిమూవ్ అయిపోతాయి. ఇలా అన్నీ క్లీన్ చేసుకోవాలి. దీపపు కుందీలు కానీ ప్లేట్స్ కానీ ఏవైనా సరే సిల్వర్ ఐటమ్స్ ఏవైనా సరే వెండి వస్తువులను మొత్తం ఇలా సాల్ట్ తోటి అయితే క్లీన్ చేసుకోవాలి. అంటే వీటి షైనింగ్ అనేది తగ్గకుండా అలానే తలతల మెరుస్తూ ఉంటుందండి సాల్ట్ తోటి. చూడండి ఎంత మురికిగా వచ్చేస్తుందో, సాల్ట్ మొత్తం కలర్ చేంజ్ అయింది చూసారా. మొత్తం పైన ఉన్న అంత ఆయిల్ మరకలు, పసుపు కుంకుమ, గంధం మరకలు మొత్తం రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు మనం మంచిగా నీళ్ళతోటి కడుక్కోవాలి.
అంటే ఎప్పుడు మనము మెరుగు పట్టిస్తూ ఉంటారు కదా బయట, అలా కాకుండా మనం ఇంట్లోనే చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తలతల మెరుస్తూ ఉంటాయి వెండి వస్తువులు అయితే. అంటే పూజ సామాన్లు ఎప్పుడు వాష్ చేస్తూ ఉంటాం, ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఈసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ అయిపోయిన తర్వాత సాల్ట్ తోటి మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత కోల్గేట్ పౌడర్ దొరుకుతుంది కదండి, ఆ పౌడర్తోని మనం ఇప్పుడు చక్కగా ఇలా నీట్గా రుద్దేసేయండి. ఏ బ్రష్లు అవసరం లేదండి, బ్రష్ లేకుండా మనం చేత్తోనే జస్ట్ ఇలా ఆ పౌడర్ని కనుక రుద్దేసామనుకోండి, ఇక మన వెండి వస్తువులు అయితే చాలా చాలా తలతల మెరుస్తూ ఉంటాయి. నేనైతే ఇలానే క్లీన్ చేస్తాను ఎప్పుడు, అంటే ఎటువంటి సోప్స్ కానీ ఏమీ యూజ్ చేయకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. కలర్ కూడా చేంజ్ అవ్వవు అన్నట్టు వెండి వస్తువులు అయితే. మీరు ట్రై చేయండి, ఇలా చాలా బాగా హెల్ప్ అవుతుంది. కోల్గేట్ పేస్ట్ కంటే అండి పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని మంచిగా మనం శుభ్రం చేసుకుందాము. నేను ఇప్పుడు అన్నీ రుద్దేశాను. ఇప్పుడు వాటర్ తోటి ఇలా కడిగేస్తున్నాను. చక్కగా ఎలా నీట్గా తెల్లగా ఎలా మెరుస్తున్నాయో చూడండి. అన్ని వస్తువులు ఇలానే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఏం చేయండి అంటే ఒక పొడి టవల్ తోటి కానీ టిష్యూతో కానీ మంచిగా తుడిచేయాలి. ఇలా తడిగా అలానే వదిలేస్తే ఏమవుతుందంటే పైన మరకలు మరకలు లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. బబుల్స్ బబుల్స్ లాగా అలా అక్కడక్కడ డాట్స్ లాగా ఉంటాయి కదా, అలా ఏర్పడకుండా నీట్గా చక్కగా ఆరిపోతాయండి. ఇలా ఆరిన వాటిని ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే సిల్వర్ ఐటమ్స్ని ఇలానే ఉంచేయద్దు. కవర్స్ దొరుకుతాయండి, మనం వెండి దుకాణాలల్లో అడిగితే వాళ్ళు స్టోర్ చేసుకోవడానికి కవర్స్ అయితే దొరుకుతాయి. అవి తీసుకొచ్చి మనం ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా వీటిని ఇలా కవర్స్లో స్టోర్ చేసుకుంటేనే కలర్ చేంజ్ అవ్వకుండా మనం ఎన్ని రోజులైనా సరే వెండి వస్తువులు తలతల మెరుస్తూ ఉంటాయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము మొలకలండి, స్ప్రౌట్స్ కనుక మనము తయారు చేసుకోవాలంటే కొంచెం పెద్ద పెద్దగా రావాలి మొలకలు. అంటే ఏం చేయండి అంటే పన్నెండు గంటలు నానబెట్టిన తర్వాత ఒక రోజు నైట్ అంతా కనుక ఇలా తడి క్లాత్లో కనుక చుట్టేసామనుకోండి, చూడండి ఎంత చక్కగా వచ్చేస్తాయో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మంచిగా వచ్చేస్తాయి మొలకలు అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి రెండు పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు తీసుకుంటున్నాను. ఒక గ్లాసుడు రైస్ని అయితే ఉడకబెట్టేసాను. నాలుగు కోడిగుడ్లను అయితే ఇలా చక్కగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో కొంచెం పసుపు, కారం వేసి కొంచెం సాల్ట్ వేసేసి వీటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏం చేస్తున్నానంటే పులావ్ అండి. ఎగ్ పులావ్ ఎప్పుడైనా ఇలా చేశారా? ఈసారి ఇలా ట్రై చేయండి. బాక్స్లో కానీ లేకపోతే నార్మల్గా బిర్యానీ తినాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చు.
ఇప్పుడు ఎగ్ ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో వచ్చేసి నేను కొంచెం నెయ్యి వేసాను. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చులు, ఉల్లిగడ్డలను చక్కగా వేయించుకోవాలండి. గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అవి కొంచెం వేగిన తర్వాత టమాటా, కొంచెం పుదీనా ఆకులు వేసి చక్కగా వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసి ఇవి మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా అయితే పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ అంతా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం మంచిగా ఉడకాలి. ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత ఏం చేయండి అంటే ఇలా ఎగ్స్ మనము ఫ్రై చేసుకున్న ఎగ్గులని ఇందులో వేసి ఒక్క నిమిషం పాటు అలా వేయిస్తే సరిపోతుంది. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎగ్ పులావ్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చికెన్ బిర్యానీ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఎగ్ బిర్యానీ చేసేసి చక్కగా ఎగ్ పులావ్ చేసి పెట్టేసేయండి. చాలా బాగుండే, చూడడానికి కూడా చాలా బాగుండే. చూడండి, ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాత గాజులు ఉంటాయి కదా, పాత గాజులను పడేయకుండా ఏం చేయండి అంటే కొన్ని మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సీసా గాజులు కాదండి, మెటల్ బ్యాంగిల్స్ని ఏం చేయండి అంటే ఇలా కర్టెన్స్ని మనము ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇటు అటు జరిపిస్తూ ఉంటాం కదా. నేను ఏం చేద్దామంటే ఈ గాజులు ఉంటాయి కదా, ఈ గాజులను కనుక తొడిగిచ్చామనుకోండి చూడ్డానికి బాగుంటుంది, వెలుతురు కూడా ఇంట్లోకి మంచిగా వస్తుంది. చూడండి, ఇలా బ్యాంగిల్లో మొత్తం కర్టెన్ అయితే ఇలా ఎక్కించాలి. విండోస్ కొంచెం పెద్దగా ఉన్నప్పుడు రెండు రెండు కర్టెన్లు వేస్తూ ఉంటాం కదా, సింగిల్ కాకుండా డబుల్ వేస్తాం కదా. అలాంటప్పుడు ఇటు ఒకటి అటుకటి వేసేయమనుకోండి, ఇటు అటు జరిపేస్తే ఏమవుతుందంటే మనకు చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, నీట్గా కూడా ఉంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. బ్యాంగిల్స్ పడేయకుండా ఇలా కర్టెన్లు అయితే ఇలా వేసేసారనుకోండి, మనం ఏదో లోపల ఏదో కుట్టేసినట్టు అనిపిస్తూ ఉంటాయి, కానీ చక్కగా బ్యాంగిల్ తొడిగిస్తే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఈ హ్యాంగర్లని యూజ్ చేసుకొని మనము శారీస్లను అయితే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, వన్ బై వన్ పాత మెటల్ బ్యాంగిల్స్ని ఇలా తొడిగిచ్చేసేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎన్ని శారీస్ అయినా సరే ఒకటే రోలో ఇలా మనకు నీట్గా కనిపిస్తాయి. కబ్బోర్డ్లో స్పేస్ కూడా మిగులుతుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది.
అన్ని శారీస్ ఒకటే దగ్గర కనిపిస్తే మనకు ఏ శారీ నచ్చిందో అప్పటికప్పుడు వెంటనే వేసుకోవచ్చు. అంటే అంటే అన్నీ మనకి చక్కగా కనిపిస్తూ ఉంటాయి. మడతలలో అయితే అన్నీ ఒకదాని మీద ఒకటి ఉండి కనబడవు కదా సరిగ్గా. కానీ ఇలా పెట్టేసామనుకోండి అన్ని కలర్ శారీస్ అయితే మనకి ఒకటే వేలో కనిపిస్తాయి, స్పేస్ కూడా మిగులుతుంది. చూసారా, బ్యాంగిల్ని ఇలా పెట్టేసి మనము అన్నీ ఒకటేలాగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్పు, పల్లీలు. పల్లీలు వేయించిన తర్వాత ఇలా పొట్టు తీయాలంటే ఇల్లంతా అయిపోతూ ఉంటుంది కదండి. కాబట్టి ఒక పేపర్ మీద ఇలా నలిపేసి ఏం చేయండి అంటే ఇలా జల్లిగంట లాంటివి ఉంటుంది కదా, దీన్ని చక్కగా ఇలా చేశారనుకోండి పొట్టు అటు ఇటు పోకుండా నీట్గా అయిపోతుంది. వెంటనే మనము దాన్ని తీసి డస్ట్బిన్లో వేసేయచ్చండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఒక పాత చున్నీని తీసుకోండి. చున్నీలు చాలా పెద్దగా వస్తూ ఉంటాయి కదా, దీన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసేసి పైన కొంచెం ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే చుట్టేసేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే గ్యాస్ బండ ఉంటుంది కదా, ఇది ఒక మూలకు పడేస్తూ ఉంటే మనకు కొంచెం నీట్గా కనబడదు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అక్కడ ఏముందో కూడా తెలియకుండా చక్కగా ఈ చున్నీని ఇలా చుట్టేసి ఏం చేయండి అంటే ఏదైనా సరే పాత ఏమైనా డైరీస్ కానీ లేకపోతే ఏమైనా పేపర్ అట్ట ముక్కలు గట్టిగా ఉన్నాయైనా సరే ఇలా పెట్టేసి పైన ఒక పూల కుండీని పెట్టేశారనుకోండి, చూడడానికి బాగుంటుంది, అక్కడ ఏముందో కూడా తెలియకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్పు, కొన్ని కూరగాయలు కట్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా కొన్ని వేస్టేజ్లని, వాటిని ఏం చేయండి అంటే నీళ్ళలో ఇలా ఒక రెండు మూడు గంటలు నానబెట్టేసిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా వాటర్, ఆ వాటర్ని తీసుకొచ్చి ఇలా మొక్కలకి వేసారనుకోండి మొక్కలు మంచిగా పెరుగుతాయి, వాటికి మంచి పోషకాలు కూడా అందుతాయి. అంటే డైరెక్ట్ మనము వేస్టేజ్ని వేసామనుకోండి అంత బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వాటర్ పోస్తే మాత్రం చక్కగా పీల్చుకుంటుంది కాబట్టి నీట్గా కూడా ఉంటుంది, మొక్కలు మంచిగా ఏపుగా పెరుగుతాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్పు, ఎటైనా జర్నీ చేసేటప్పుడు కీస్ను మనం బ్యాగులో పడేసామనుకోండి మళ్ళీ హడావుడిగా మనము వెతుకుతూ ఉంటాం, అప్పుడు మనకు దొరకదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే సింపుల్ టిప్ అండి, ఏదైనా సేఫ్టీ పిన్ తీసుకోండి. సేఫ్టీ పిన్ తీసుకొని దీనికి కీస్ని అయితే తొడిగించేసేయాలి. తొడిగించేసి హ్యాండ్ బ్యాగ్ లోపల జిబ్బు ఉంటుంది కదా, ఆ జిబ్బుకైతే ఇలా తొడిగించేసారు అనుకోండి మనకు అవసరం ఉన్నప్పుడు వెంటనే కీస్ అనేది మనకు కనిపిస్తుంది, ఈజీ అవుతుంది పని. అంటే లోపల వెతకాల్సిన పని లేకుండా మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. అంటే గుత్తులు గుత్తులు ఉంటాయి కదా కీస్, ఎక్కడ పెట్టేస్తామో కూడా గుర్తుండదు, కానీ ఈసారి ఇలా ట్రై చేయండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్పు, వెల్లుల్లి. వెల్లుల్లి ఒక రెమ్మని తీసుకోండి, దీన్ని పొట్టు తీసుకోవాలి.
ఏం చేయాలంటే ఈ పొట్టు తీసేసి మామూలు ఎటైనా జర్నీ చేస్తున్నప్పుడు అండి, మనకి కార్లో కానీ లేకపోతే బస్సులో కానీ ఎక్కడైనా సరే కొంచెం మనకి స్వెట్ అనేది వచ్చినప్పుడు ఏమవుతుంది, కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా పాకెట్లల్లో అంటే పాయింట్స్లలో కానీ లేకపోతే ఎక్కడైనా సరే ఇలా వేసారనుకోండి, స్మెల్ అనేది లేకుండా వెల్లుల్లి స్మెల్ తోటి మంచిగా వస్తూ ఉంటుంది కదా. ఈసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జర్నీ బ్యాగ్స్ ఉంటాయి కదా, జిబ్బులు ఫెయిల్ అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఏం చేయండి అంటే మనకు వీలున్నప్పుడల్లా కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకోండి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా సరే ఈ ఆయిల్ని తీసుకోండి. జిబ్బు సరిగా పడనప్పుడు ఏం చేయండి అంటే కొంచెం ఆయిల్ డ్రాప్ అనేది వేసి మొత్తం స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేస్తే ఏమవుతుందంటే జిబ్బు అనేది టైట్గా రాకుండా అది రిమూవ్ కాకుండా నీట్గా ఉంటుంది. మనకు చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. పిల్లలైతే ఇటు అటు లాగి అండి బ్యాగులు ఎన్ని పోతూ ఉంటాయో కదా, జిబ్బులే ఫెయిల్ అవుతూ ఉంటాయి. బ్యాగ్ అంతా ఏమో తెల్ కొత్త దానిలాగా ఉంటుంది, జిబ్బు ఏమో ఫెయిల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ పెట్టేయాలంటే కష్టం అవుతుంది కదా. అలా కాకుండా ఇలా కోకోనట్ నైన్ని ఇలా వేసేసి ఇలా మనం నీట్గా పెట్టేసామనుకోండి, హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్పు, వర్షాకాలం వచ్చిందంటే పాదాలు బాగా పగులుతూ ఉంటాయి కదా చూడండి. అంటే మొత్తం మురికి చేరి మొత్తం ఇలా పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పగుళ్ళు ఏర్పడకుండా మనకి ఈ పగుళ్ళు ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే పాదాలు బాగా మంటగా అనిపిస్తాయి, కొంచెం నొప్పి కూడా బాగానే ఉంటుంది కదా. ఈ నొప్పి నుంచి మనం ఉపశమనం చెందాలంటే చూడండి పాదాలు మొత్తం అలానే ఉంటుంది. ఏం లేదండి, సింపుల్ టిప్పు. గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవాలి. ఒక లీటర్ అంతా తీసుకొని కొంచెం క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, అదేవిధంగా ఒక లెమను, బేకింగ్ సోడా ఇవన్నీ వేసేసి ఏం చేయండి అంటే పాదాలను అయితే ఆ బకెట్లో వేసేసి ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచేయాలి. తర్వాత నిమ్మ చెక్కతోటి మొత్తం రుద్దేసేయాలి. ఒక బ్రష్ తీసుకొని మంచిగా ఇలా రబ్ చేసి మంచిగా కడిగేసిన తర్వాత తుడిచేసిన తర్వాత ఒక క్యాండిల్ తీసుకోవాలి. క్యాండిల్ని ఇలా తురిమేసుకొని దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. దీంట్లో చిటికెడు పసుపు కానీ హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసుకోవచ్చు. వాజ్లిన్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఏం చేయండి అంటే గ్యాస్ స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టేసి ఈ మూడింటిని మనము ఇలా మెల్ట్ చేసుకోవాలి. ఓకే, చక్కగా ఇలా కరిగిపోయిన తర్వాత ఏం చేయండి అంటే ఇది చల్లారే వరకు మనము వెయిట్ చేయాలి. కంప్లీట్ కూల్ అయిన తర్వాత చూడండి ఇలా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తీస్తే జెల్లీ లాగా ఫామ్ అయిపోతుందండి. చూసారా?
ఒక క్రీమ్ లాగా తయారైపోయింది. ఇప్పుడు ఈ క్రీమ్ని తీసుకెళ్ళి మనకు పాదాలకి మంచిగా అప్లై చేయాలి. ఆ పగుళ్ళు ఉన్న కాడ ఇలా అయితే పగుళ్ళు అనేటివి త్వరగా దగ్గరికి వచ్చేసి మనకు నొప్పి లేకుండా మంట రాకుండా మనకు పాదాలు త్వరగా రికవరీ అవుతాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, హెల్ప్ అవుతాయి. అంటే వర్షాకాలం చాలా విపరీతమైన అంటే బురదలో పనిచేసే వాళ్ళకి కానీ కొంచెం ఎక్కువగా వర్షపు నీళ్ళలో పనిచేసే వాళ్ళకి ఇదైతే హెల్ప్ అవుతుంది. మీరు ట్రై చేయండి. కొంచెం త్వరగా అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. చూడండి, ఇలా పాదాలు అయితే ఇలా చక్కగా నీట్గా అయిపోతాయి. కొన్ని రోజులు చేయాల్సి వస్తుంది రెగ్యులర్గా. ఇలా నైట్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి రిమోట్ అండి. అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు పిల్లలైతే. ఒక స్పాంజ్ లాంటిది దాన్ని ఇలా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ చుట్టేశారనుకోండి, పిల్లలు అటు ఇటు ఎత్తేసినా కూడా పగలు ఏర్పడకుండా మనకు ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి డోర్లు విపరీతంగా కొట్టుకుంటున్నప్పుడు ఏం చేయండి అంటే, ఇలా గాలి వచ్చిందంటే వర్షాకాలం అయితే విపరీతమైన గాలి దుమారం వచ్చినప్పుడు పగుళ్ళు ఏర్పడు బాగా కొట్టుకుంటాయి కదా. ఏం చేయండి అంటే ఒక స్పాంజ్ ముక్క తీసుకోండి, డబుల్ ప్లాస్టర్ తీసుకోండి, చిన్న ముక్క కట్ చేసుకొని ఈ డోర్ అయితే ఎక్కడ కొట్టుకుంటుందో ఆ ప్లేస్లో అయితే ఇలా డబుల్ ప్లాస్టర్ అంటించేసి దానికి స్పాంజ్ అంటించేసేయండి. ఇప్పుడు ఎంత గాలి వచ్చినా ఇలా కొట్టుకున్నా కూడా సౌండ్ అనేది రాకుండా చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంగిల్ స్టోర్ చేసుకోవడానికి ఒక బాక్స్ని అయితే మనం చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక మందంగా ఉండే కొన్ని స్టిక్స్ అండి, కొన్ని చీపురు కట్టలకైతే కొంచెం మందపాటి స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని అయితే సమానంగా ఒక మూడు కానీ నాలుగు కానీ కట్ చేసుకోవాలి. ఒక అట్ట పెట్టెనైతే తీసుకొని, అంటే షూస్కి ర్యాక్స్ కానీ అలాంటివి వస్తూ ఉంటాయి కదా, దాన్ని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా డెకరేషన్ చేసేయండి. ఇలా పిల్లలు డ్రాయింగ్ గీసే పేపర్స్ ఉంటాయి కదండి, దాన్ని చక్కగా ఈ పేపర్ ఈ అట్ట పెట్టకైతే మంచిగా ఇలా పెట్టేసేయండి. చూడడానికి కూడా అది బాగుంటుంది. ఇలా లోపల పైన భాగం మొత్తం ఇలా కవర్ చేసేయండి. ఇప్పుడు హోల్స్ చేసుకోవాలి. ఆపోజిట్ సైడ్లో కూడా ఇలా సేమ్గా ఇలా రంధ్రాలు చేసేసుకొని మందంగా ఉన్న ఈ కట్టె పుల్లలని ఇలా లోపలికి తొడిగిచ్చేసేయండి. చూడండి, ఇలా ఇలా అన్ని బ్యాంగిల్స్ ఇలా వేసేసి ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే బాక్సులు పడేయకుండా మనం ఇలా గాజులు స్టోర్ చేసుకోవడానికి అయితే బాక్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, చూడడానికి కూడా బాగుంది, మనకు మ్యాచింగ్ కూడా త్వరగా దొరికిపోతుంది కదా. ఇప్పుడు పైన కొంచెం ఒక ఫ్లవర్ లాగా మనం అంటించేద్దాము, బాక్స్ కొంచెం అందంగా కనబడడానికి. జస్ట్ ఇలా కట్ చేస్తే ఫ్లవర్ షేప్ వచ్చేస్తుంది, చూసారా. దీన్ని కొంచెం ఫెవికాల్ తోటి మనం ఇలా అంటించేసామనుకోండి బాగుంటుంది.
మీరు ఏ షేప్ అయినా సరే ఇచ్చేయండి. చూడండి చక్కగా ఉంది కదా. నెక్స్ట్ టిప్ సీజర్లు అండి. సీజర్లు కొంచెం షార్ప్గా మనకు మొండిగా అయిపోతూ ఉంటాయి కదా కొంచెము, వాటిని ఇలా క్రిస్టల్ సాల్ట్ వేసి ఇలా బాగా కట్ చేశారనుకోండి త్వరగా షార్ప్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చీర ఫాల్ అండి. కుట్టాలంటే చాలామందికి బిగినర్స్కి అయితే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేయండి అంటే నేను ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను మీకు. చీరలకు ఫాల్ కుట్టాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాల్ని అయితే తప్పకుండా వాష్ చేసుకొని ఇలా ఐరన్ చేసుకోండి. అంటే కొత్త వారు మాత్రమే, రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతే ఇబ్బంది ఉండదండి. కానీ కొత్తగా కుట్టే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరు తప్పకుండా ఇలా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఏం చేయంటే మిషన్కి కరెక్ట్ నిడిల్కి రెండించుల దూరంలో అయితే ఇలా దువ్వెననైతే అంటించేసండి ఒక ప్లాస్టర్ తీసుకొని. ఓకే, కరెక్ట్ స్ట్రేట్గా ఉండాలి. ఇలా రెండు టేప్లతోటైతే ఈ గా దువ్వెనని స్టిఫ్గా అంటించేసేయండి. ఇప్పుడు శారీ ఫాల్ కుట్టాలంటే తప్పకుండా ఒక రెండు జానెట్ల మందం చీరనైతే స్టార్టింగ్ నుంచి వదిలేసి ఇప్పుడు మిషన్కి ఎక్కిచ్చేసేయాలి. ఇప్పుడు మనం ఐరన్ చేసి పెట్టుకున్న ఫాల్ ఉంది కదా, ఫాల్కి ఒక ఇంచు మందం ఇలా మలిచేసి దువ్వెన యొక్క ఫస్ట్ పన్ను ఉంటుంది కదండి, ఆ పన్ను కింది భాగం నుంచి తీసేయాలి. ఈ సైడ్కి అయితే గుండు పిన్నుని పెట్టేస్తే ఇటు అటు జారకుండా మనకి స్ట్రేట్గా వచ్చేస్తుంది ఫాల్ అనేది. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫస్ట్ పన్ను ఉంది కదా దువ్వెనది, ఆ భాగం నుంచి తీసేసి మనం కనుక ఫాల్ కుట్టామనుకోండి, ఫాల్ కుట్టేటప్పుడు ముడత రాకుండా ఇటు అటు జారకుండా స్టిఫ్గా ఉంటుంది. మొ ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. ఎన్ని శారీ ఫాల్స్ అయినా కుట్టొచ్చండి, రోజుకి ఒక ఇరవై వరకు అయితే కుట్టొచ్చు. ఇలా ఈజీగా కుట్టేయచ్చు. అంటే మనకి ఇటు అటు జారుతూ ఉంటేనే ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అంటే మామూలు ఫ్యాన్సీ శారీస్ అనే కదండి, జార్జెట్ చీరలకైతే ఇంకా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకే, ఇలా కుట్టేసేయండి. ఇలా తిప్పేసి ఇలా కుట్టేసామనుకోండి. ఇప్పుడు లోపలికి అనేసి మనకు కింద భాగంలో దువ్వెన ఉంది కదా, పైనుంచి ఇప్పుడు మనం కుడతా అంటే కూడా అది కరెక్ట్గా వస్తూ ఉంటుంది. ముడత ముడత అనేది అస్సలే రాదండి చీర మనం ఫాల్ కుట్టేటప్పుడు.
ఓకే, ఇప్పుడు గుండు పిన్ తీసేసి మళ్ళీ ఇటు తిప్పేసి కుట్టేసామనుకోండి, శారీ ఫాల్ కుట్టడం ఈజీగా అయిపోతుంది. చూడండి, కింద చూసారా దువ్వెన అలానే ఉండింది. అంటే పైనుంచి వస్తూ ఉంటే అది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి జారకుండా ఉంటుంది. చూడండి, ఈజీగా అయిపోయింది పని అయితే. నెక్స్ట్ పాదం మార్చేసి మనము కొంగులు కుట్టేస్తే సరిపోతుంది. కొంచెం పైకి అనేసి ఇలా తీసుకుంటూ మనం కుట్టేసామనుకోండి, చీర కొంగులు కూడా చక్కగా కుట్టేయచ్చు. చూడండి, ఫాల్ కుట్టేశాను, కొంగులు కుట్టేశాను, ఎక్కడ ముడత అనేది రాలేదు. శారీ ఫాల్ కుట్టేటప్పుడు దువ్వెన చాలా బాగా హెల్ప్ అయింది. ఫాల్ అయితే తప్పకుండా ఐరన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, టేప్స్ ఉంటాయి కదండి, మనము కొలతలకి వాడుతూ ఉంటాం మిషన్ కుట్టేటప్పుడు. అది ఊ అంటే మడతలు పడుతూ ఉంటుంది. ఏం చేయండి అంటే ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని దాన్ని ఇలా ముడిగట్టేసి పైనుంచి ఇలా తొడిగిచ్చేసారనుకోండి, ఈజీగా అయిపోతుందండి. ఎటు మడత పోకుండా మనం చక్కగా నీట్గా పెట్టేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ టిప్, పిల్లల దగ్గర ఇలాంటి కంపాస్ బాక్సులు చాలా ఉంటాయి కదా, వాటిని మనం ఏం చక్కగా ఇలా దారబిండాలన్నీ స్టోర్ చేసుకోవచ్చు. వన్ సైడ్ దారబిండాలు, ఇంకొక సైడ్ వచ్చేసి డబుల్ ప్లాస్టర్ పెట్టేసి దానికి మిషన్ సూదులు కానీ లేకపోతే మనము హెమ్మింగ్ చేసే సూదులు కానీ అన్నీ ఇలా అంటించేసారనుకోండి, జస్ట్ బాక్స్ తెరవగానే మనకు అన్నీ ఒకటి దగ్గర కనిపిస్తాయి. గుండు పిన్నులు కానీ సూదులు కానీ అన్నీ ఒకే బాక్స్లో స్టోర్ అయి ఉంటాయి. నెక్స్ట్ టిప్, బ్లౌజ్ల యొక్క షోల్డర్ లూజ్ అయినప్పుడు డబుల్ ప్లాస్టర్ తీసుకొని షోల్డర్ భాగంలో ఇలా అంటించేసేయండి. ఇలా వేసుకున్నారనుకోండి, అది స్కిన్కి అంటుకోబోతుంది కాబట్టి స్టిఫ్గా ఉంటుంది, షోల్డర్ అనేది జారకుండా ఉంటుందండి. అన్ని టిప్స్లో ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.